హల్లెలూయా. మనల్ని ఎవరు ఇంట్రడ్యూస్ చేస్తారో అది కూడా చాలా ప్రాముఖ్యమైన సంగతి. మనల్ని గురించి మంచిగా చెప్పాలన్నా వాళ్లే, చెడ్డగా చెప్పాలన్నా వాళ్లే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. రాజా, అక్కడ ఒక పిల్లాడు ఉన్నాడు, అతడు బెత్లెహేమీయుడైన యెష్షయి యొక్క కుమారుడు, అతడు చమత్కారముగా వాయింపగలడు, బహుశూరుడు, యుద్ధశాలి. అబ్బో మాట చెప్పండమ్మా, చెప్పండమ్మా, మాట నేర్పరి, అది కూడా కృపే. ఉండాలా వద్దా? మాట నేర్పరి. ఏమో బాబు అసలు నా మాట్లాడతాం రాదు నాయన అని కొంతమంది. అత్త మాట నేర్చుకోకపోతే ఎట్లా? నువ్వు మాట నేర్చుకోకపోతే ఎట్లా? నేర్చుకోవాలి. మాటలో ఏముండాలి? కొంతమంది చిన్న మాట మాట్లాడారంటే చెప్పండి కొంపకు నువ్వు పెట్టేస్తారు. అదేనా? ఎక్కడికి వెళ్ళినా తన్నులాటే. ఒరి బాబు వాడిని ముందు పెట్టమాకండి రాడికి మాట్లాడడమే కుదరదు అనరా? అలాంటి వాళ్ళని పెళ్ళిళ్ళ చూపులకు తీసుకెళ్తారా? చెప్పండి. మొన్న మధ్య మా బంధువులు పెళ్ళైతే మేము వెళితే లోపల కూర్చోబెట్టి మాట్లాడుతున్నాం. ఈ లోపుగా ఆ ఊరు పెద్ద ఆయన అంటే ఎవరో వచ్చారు. సరే పెద్ద ఆయన వచ్చాడు కానీ కుర్చీ వేశారు. పిల్లోడు ఏం చేస్తాడు అన్నాడు. సర్లే వాళ్ళు ఏదో చెప్పారు, ఎక్కడో ఇతర దేశంలో ఉంటున్నాడండి అని. ఈలోపు అంటున్నాడు జీతం ఎంత ఇస్తారు అన్నాడు. ఈలోపు పక్కన తల్లి ఉండి, మాయా నువ్వు కొంచెం ఆగు. చూసారా, మాట నేర్పరితనంగా ఇక్కడ దావీదును ఒక ప్రత్యేక పనిలోనికి తీసుకొని వెళ్ళడానికి అతని యొక్క బయోడేటా ఇక్కడ చదువుతున్నాడు. ఏమంటున్నారు ఈ మధ్య ఏదో అంటున్నారుగా, రెజ్మీనా అది, రెజ్యూమ్, క్వాలిఫికేషన్స్. చక్కగా ఇదిగో అతడు ఇది, అతడు అది. దావీదు ఇన్ని కృపలు పొందాడు. దేవుని సేవ చేయాలనుకుంటున్నావా? ఒక భర్తగా రాణించాలనుకుంటున్నావా? ఒక భార్యగా రాణించాలనుకుంటున్నావా? ఒక సంస్థకు అధిపతిగా రాణించాలనుకుంటున్నావా? ఒక దేశానికి నాయకునిగా ఉండాలనుకుంటున్నావా? ఒక ప్రాంతానికి దీవెనకరమైన నాయకునిగా ఉండాలనుకుంటున్నావా? ఒక సంఘ పెద్దగా ఉండాలనుకుంటున్నావా? నీకు కూడా కృపలో ఇవన్నీ కూడా అవసరమే. ఏమండి, ఇప్పుడు సితారా వాయించడం అంటే అప్పటికప్పుడు వచ్చేస్తుందా? ఏమా ఏం చేయాలి? నేర్చుకోవాలి. ఎన్నో సంవత్సరాలు ప్రాక్టీస్, పగలనక రాత్రనక చెయ్యాలి. పాట నేర్చుకోవాలి, మాట నేర్చుకోవాలి. ఇది ఎక్కడికిది? రాజరికంలోనికి వెళ్ళడానికి. మామూలోని తీసుకెళ్తారా గబుక్కుని? తీసుకొని పోరు. అందుకే చెప్తున్నాడు. చదువమ్మ, ఏం జరిగిందో ముగించేద్దాం.
మాట నేర్పరియు
మాట నేర్పరియు.
రూపసియునై ఉన్నాడు.
అబ్బో, చివరిగా ఏం చెప్పాడు? చివరిగా రూపసి.
మరియు
ముందే నిన్న ఒక పెళ్లి చూపు వచ్చింది మాకు. ఏంటి పరిస్థితి అన్నారు బిడ్డలు. ఏమక్కర్లేదమ్మా, అమ్మాయి బాగుంటే చాలు ఊరినే చేసుకుంటారంట. ఇక ఫస్ట్ క్వాలిఫికేషనే రాజుబాబాయి గారు చెప్పారు, మా నాన్నకల్లా 4 సీలు ఉంటే చాలని. 4 సీలు అంటే ఏంటంట? నెంబర్ 1 క్యాస్ట్ ఉండాలంట, నెంబర్ 2 క్యాష్ ఉండాలి, నెంబర్ 1 క్యాష్, నెంబర్ 2 క్యాష్ ఉండాలంట, నెంబర్ 3 కలర్ ఉండాలంట, నెంబర్ 4 క్యారెక్టర్ ఉండాలంట. ఒరే నెంబర్ 4 కాదురా క్యారెక్టరు, ముందే క్యారెక్టర్ ఉండాలని కోరుకుని అని ఒక ప్రసంగం చేశారు అయ్యగారు 4 సీల మీద. నాన్నగారు పెళ్లి చూపులు ఎలా ఉండేయంటే, నాన్నగారి దగ్గరికి ఎవరైనా సంబంధం తీసుకొస్తే పిల్లైనా పిల్లోడైనా పాప రక్షణ పొందిందా, నెంబర్ 1 క్వాలిఫికేషన్. పరిశుద్ధాత్మను పొందిందా, ఆ రెండు ఉంటే చాలు అనేవాడు. దేవునికి స్తోత్రం, ఆమేన్. మొదట నా నీతిని నా రాజ్యమును వెదుకండి, అప్పుడు అవన్నీ. Seek ye first the kingdom of God and then all things shall be added unto you అన్నాడు. మొదట దేవుని రాజ్యాన్ని వెతికితే అందులో సమకూర్పు అనేది అన్నింటినీ ప్రభు అనుగ్రహిస్తాడు. స్తోత్రం, హల్లెలూయా. రూపసి అన్న మాట ఎక్కడికి తీసుకొచ్చి పెట్టాడు? చివరిలో పెట్టాడు. అందం కూడా మ్యాటరే కాదనుకోమాకండి. పళ్ళన్నీ ఓడగొట్టుకుని పర్లేదు పర్లేదులే అనమాకండి, పెళ్ళెట్ట అవుద్ది, మాకు వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా మీ అందాన్ని కాపాడుకొనవలసిన బాధ్యత మీ మీద ఉంది. ఏది పడితే అది దొరికింది కదా అని ఓహో పులివేయకండి. తేడా వచ్చిందంటే మా వల్ల కాదు. బైబిల్లో నుండే మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దావీదు రూపసి. దేవునికి స్తోత్రం చెప్తారా? చదవండి చదవండి చదవండి.
మరియు యెహోవా వానికి తోడుగానున్నాడనగా.
అబ్బో, అన్నిటికంటే ముఖ్యమైనది. స్తోత్రం చెప్పండి. ఆమేనంటారా? హల్లెలూయా చెప్తారా? రెండు చేతులెత్తి స్తోత్రం చెప్తారా? గట్టిగా చప్పట్లు కొడతారా? హల్లెలూయా, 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 హల్లెలూయా.